జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి 5వ నెలలో చివరి 16 నుండి 31వ తారీఖు వరకు ఏదైతే ఈ 16 నుండి 31వ తారీఖు వ్యవధి కాలంలో తులారాశి కలిగినటువంటి వారికి ఈ అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ సమయకాలంలో ఎటువంటి పరిస్థితులు ఏ ఏ అంశాలలో అనుకూలత ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగిన వారు కొన్ని వీరిని బాధించగలిగినటువంటి అంశాలు ఈ సమయకాలంలో జరిగేటటువంటి కొన్ని విపత్తుకరమైనటువంటి పరిస్థితులు ఏమిటంటే, వీరు ఎవరైతే నానేవాళ్ళు, కుటుంబ సభ్యులు, ఉదాహరణకి అన్నదమ్ములైనా బావా బామర్దులైనా మీకు రక్త సంబంధికులైనటువంటి వ్యక్తులైనా సరే, మీరు కష్టకాలాల్లో ఉన్నప్పుడు, ఇప్పుడు ఈ సమయంలో ఏదైనా కష్టకాలంలో ఉన్నా సహాయం అడిగినా ఉంచుకొని లేదనేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. తర్వాత మీరు ఎవరైనా నా అనే వాళ్ళని నమ్మి మీరు ముందుకు వెళ్తారో వారిని నమ్మి మీరు నష్టపోయేటటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉంటాయి. ఎవరైతే హెల్ప్ చేస్తారని ఒక వస్తువు కొనుక్కుందాం అంటే, ఇప్పుడు ఏదైనా మనం ఒక భూమి కొనాలనుకున్నప్పుడు 10 రూపాయలు మన దగ్గరుండి 10 రూపాయలు ఒకరిని మనం హెల్ప్ అడిగినప్పుడు ఆ వ్యక్తి తీరా దగ్గరికి వచ్చేసరికి ఇస్తా ఇస్తానని చెప్పి ఫోన్ ఎత్తకపోవటం, మాట్లాడకపోవటం, హ్యాండ్ ఇవ్వటం, ఇటువంటి పరిణామాలు. తర్వాత ఏదైనా ఒక ఆపదకి తను తోడొస్తాడని మాట్లాడితే తన దగ్గరకు వచ్చేసరికి ఆ టైం కాగానే వారు మనకి చేయాల్సిన సహాయం చేయకపోగా, తోడుకు రాకపోగా మనకి వ్యతిరేకంగా అయ్యేటటువంటి పరిస్థితులు, చిన్న చిన్న ఆపదలకు కూడా ఆదుకోలేని ముందు పడనివి, కొన్ని సలహాలు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా సలహాలు సూచనలు ఇవ్వకోకుండా కాస్త వ్యతిరేకంగా మాట్లాడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో తులారాశి కలిగిన వారిలో జరిగే పరిస్థితులు ఉన్నాయి. స్నేహితుల్లో కూడా మీ చేతుకుండా సహాయం పొందుతారే తప్ప మీకు సహాయం చేసే అవకాశం ఉండదు. మీరు ఎక్స్పెక్ట్ చేసినటువంటి సహాయం, మీరు ఏ వ్యక్తి అయితే మనకి ఆ సమయానికి ఇన్ టైంలో మనల్ని ఆపదలో ఆదుకుంటారు అనుకుంటారో వారు మీకు మధ్యలోనే హ్యాండ్ ఇచ్చేటటువంటి పరిస్థితులు ఈ టైంలో జరుగుతాయి. కాబట్టి దానికని మీరు ఎప్పుడు కూడా ఆల్టర్నేట్ పెట్టుకోవాలి. ఈ 15 రోజుల కాలంలో ఏదైనా ఒక పని మీరు చేస్తున్నప్పుడు ఆ పనిలో ఒకరి వల్ల కాకపోయినా ఇంకొకరి నుంచి అయ్యేటట్టు, ఒక మనిషి సహాయం రాకపోయినా ఇంకొక మనిషితో సహాయం అయ్యేటట్టు, మనం మనకు చేసేటటువంటి పనుల్లో ఎక్కువగా ఒకరి మీద డిపెండ్ అయ్యేదాన్ని కాకుండా మన సొంతగా మనం చేసుకోదగిన పని, లేకుంటే సైలెంట్గా ఉండేటటువంటి పని, ఇలాగా కొంచెం తెలివిగా మీరు నడుచుకోగలిగితే చాలా మంచిది. తర్వాత ఒకప్పుడు మీ చేతి కింద సహాయం పొందిన వాళ్ళు కూడా మిమ్మల్ని కాస్త చులకనగా, తర్వాత మీ మీద కాస్త వ్యతిరేకంగా జరిగే పరిస్థితులు కూడా ఎదురవ్వచ్చు. కాబట్టి బంధువులు, మిత్రుల్లో, కుటుంబ సభ్యులు కూడా ఏదో ఒక సమస్యలు తెచ్చి నెత్తిన పెట్టడం, మిమ్మల్ని ప్రశాంతంగా లేకుండా ఏదో కొన్ని అనర్థమైన అనారోగ్యాలని, ఇంట్లో అనవసరమైనటువంటి డబ్బు ఖర్చు పనులు, అంటే ఈ సమస్య ఈ టయానికి వస్తుందని ఊహించని పరిస్థితి ఏదో ఒకటి ఎదురవ్వటం, దానివల్ల అర్ధంతరంగా మీరు ఏరే అవసరాల కోసం ఇన్వెస్ట్ చేసుకున్నటువంటి దాచుకున్న డబ్బులు ఖర్చు అవ్వటము, ఇక కొంతమంది పెట్టేటువంటి బాధల్ని బయటకు చెప్పుకోలేక లోలోగిల్లో మీరు బాధపడతాం. ముఖ్యంగా ఫ్యామిలీ పరంగా కూడా పిల్లల విషయంలోనూ ఫ్యామిలీ పరంగా కొంచెం డిసప్పాయింట్ అయ్యేటటువంటి పరిస్థితులు, వ్యతిరేకత కలిగేటటువంటి మార్గాలు అధికంగా ఉన్నాయి. దానికన్నా ముందు ముఖ్యంగా మీరు ఫ్యామిలీ పరంగా ఎక్కువగా ఫోకస్ చేయటం, పిల్లల విషయంలో కానీ, భార్య విషయంలో కానీ, అన్నదమ్ముల విషయంలో కానీ, కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ సమస్యలు వారు, ఎందుకంటే కొంతమంది ఒక్కొక్కరికి దెబ్బ తగిలితే కానీ వారికి నొప్పి తెలియదు. అందుకని మనం వారు ప్రతిసారి దెబ్బ తగిలేటప్పుడు పోయి మీరు అడ్డుపడి వారి దెబ్బను మీరు తగిలించుకొని మీరు నొప్పి అనుభవించేదానికన్నా వారి మానాన్ని వారు వదిలేస్తే వారి దెబ్బ తగిలినప్పుడు వారికి తెలిసి వస్తుంది. కాబట్టి అలాగా కొంతమందితో ఉన్నటువంటి పరిచయాలు కానీ, కొన్ని విషయాల్లో మీద వేసుకోవటం కానీ, మీ తల మీద పెట్టుకోవడం కన్నా కొన్నింటిని పట్టించుకున్నట్టు కూడా ఉండటం ఈ సమయకాలం మంచిది. ఇక వ్యాపారం, ఉద్యోగస్తులకు మాత్రము కొంతవరకు పర్వాలేదనే విధంగానే ఉంటుంది. కొంచెం వ్యక్తిగత పర్సనల్ విషయాల్లో మాత్రం కొందరు మిమ్మల్ని భయభ్రాంతులు చేయడానికి, ఇబ్బంది పెడతానికి ప్రయత్నం చేస్తారు. కొంచెం వాటిలో జాగ్రత్తగా ఉండండి. ఇక పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలు, బంధుమిత్రు ప్రయాణాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. సమయం అయితే మీకు పాజిటివ్గా గడుస్తుంది, ఏదో ఒక పని పడుతుంది. తర్వాత కొంచెం ఆరోగ్యాన్ని ఖరాబు చేసుకునేటటువంటి, ఆరోగ్యంలో కొంచెం ఇబ్బంది కలిగేటటువంటి అలవాట్లు కొద్దిగా మీకు దగ్గర అవుతాయి. కొన్ని అలవాట్ల నిమిత్తం అనారోగ్యపరంగా కూడా ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా జరుగుతాయి. కాబట్టి కొంత శత్రువుల నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యాల విషయంలో కొన్ని చెడు వ్యసనాలకి, చెడు అలవాట్లకి కొంచెం దూరంగా ఉండాలి. కొన్ని రుణ బాధలు, అప్పులు, ఇబ్బందికరమైన ఇవన్నీ కూడా ఇంతకు ముందులాగా మీరు మేనేజ్ చేయగలుగుతారు. కానీ ఆరోగ్య పరిస్థితుల విషయంలో మాత్రమే కాస్త జాగ్రత్త లేకపోతే ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఈ రానున్న ఈ మాసంలో 23వ తారీఖు తర్వాత కొంత మీకు అనుకూలంగా ఉంటుంది. కంగారు పడాల్సిన పనేం లేదు. సర్వే జన సుఖినో
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.